దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ చేసుకుంటూ పోతే ఏ మానవుడు కూడా భూమి మీద బ్రతకడండి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది, నీతిమంతుడు లేడని, ఒక్కడునూ లేడని. రోమాపత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం చూస్తే ఏ భేదము లేదు, అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతున్నాము అని. అవునండి, కానీ ప్రభువైన యేసుక్రీస్తు దుష్టుణ్ణి శిక్షించడానికి రాలేదు. దుష్టుని నశించిన మానవాల్ని రక్షించుట కొరకు, ఆ యొక్క దుష్టత్వము నుండి విడిపించుట కొరకు క్రీస్తు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. దుష్టుడు నశించిపోవట ఆయనకి ఎంత మాత్రం ఇష్టం లేదని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. అవునండి, మనము హేజ్కేల్లో మనం చూస్తే పద్దెనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనం గమనిస్తే, దుష్టులు మరణమవుట వలన నాకెంత మాత్రమైనను సంతోషం కలుగునా, వారు తమ ప్రవర్తనని దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషమని ప్రభువైన యెహోవా సెలవిచ్చుచున్నారు. అవునండి, దుష్టత్వము నుండి నశించిన మానవాళిని రక్షించుట కొరకు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. దుష్టుడికి శిక్ష వేయడానికి, శిక్షించడానికి ఆయన రాలేదు. ఆ శిక్ష నుండి తప్పించుట కొరకు, ఆ మనకు కలగవలసిన ఆ శిక్షను తనపైన వేసుకొని మనల్ని విడిపించాడు. క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తునందున్న మనము నూతన సృష్టి.